ఈరోజు పప్పుచారు తయారీ విధానం చూపిస్తున్నాను. అందుకు కావలసిన టమాటాలు వేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నా, చూడండి, పప్పును కలుపుతున్నా. పసుపు వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నా, ఆయిల్ పోస్తున్నా. ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నా. ఇప్పుడు 3-4 విజిల్ వస్తే పప్పు మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు కోపు చేస్తున్నా. ప్యాన్ పెట్టా. ప్యాన్ హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా. కోపు దినుసులు వేస్తున్నా. వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. కరివేపాకు గుట్ల వేస్తా, పసుపు వేసిన, కరివేపాకు వేసిన. కోపు రెడీ అయ్యింది. చూడండి, పప్పు మెత్తగా ఉడికింది. ఇప్పుడు కోపును పప్పులో పోస్తున్నా. ఈ పప్పు సూపర్గా ఉంటుందండి పచ్చికారం కాంబినేషన్లో. పప్పు చారు సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.